దూకుడు పెంచింది. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఇరవై రెండవ వార్డులో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్న కావ్య కృష్ణారెడ్డి కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజల సమస్యలు తీర్చుతామని హామీ ఇచ్చారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
కావలిపట్టణంలోని ఇరవై రెండవ వార్డులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి సంయుక్తంగా జరిపేటువంటి ఇంటింటా తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమాన్ని ఈ రోజున ఇరవై రెండవ వార్డులో నిర్వహించడం జరిగింది. కుందుర్తి కిరణ్ కుమార్ వార్డు ఇన్ఛార్జి నాయకత్వంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. క్లస్టర్ ఇన్ఛార్జిగా మన రవిచంద్ర గారు ఈ కార్యక్రమం ఆద్యంతం కూడా నిర్వహించడం కూడా జరిగింది. ప్రజల్లో తెలుగుదేశం మీద అపారమైనటువంటి ప్రేమను పెంచుకున్న వైనాన్ని మేము చూస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా కావలి ఎమ్మెల్యే యొక్క అరాచకాలను ఎండగట్టాలని, కావలి ఎమ్మెల్యే గారు దురాఘాతాలు, కావలి ఎమ్మెల్యే చేసినటువంటి అరాచకాలన్నింటినీ కూడా ప్రజలు నెమరేసుకుంటున్నారు. ఆయన ఎప్పుడెప్పుడా సాగనంపాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అందుకే మేము ప్రతి ఇంటికి ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీకు మేము తప్పకుండా ఓటేస్తాం, ఈ కావలిని కాపాడుకుంటాం అని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాకు తెలియజేయడం జరిగింది. ఈ ఈ వార్డులో ప్రధానంగా వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. చాలా మందికి ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక చాలా మంది అద్దెలలో ఉంటున్నారు. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఇక్కడ అస్తవ్యస్తంగా ఉంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్నీ కూడా రేపు మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీటన్నిటిని కూడా పూర్తిగా త్వరితగతిన పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా సిమెంట్ రోడ్లు వేశారు. ఇంకా కొరవలన్నీ కూడా రేపు రాబోయేటువంటి గవర్నమెంట్లో తప్పకుండా పూర్తి చేస్తామని కూడా మన ప్రజలందరికీ హామీ ఇస్తూ వారి ఆశీస్సులు పొందుతూ తప్పకుండా వారు మమ్మల్ని బాగా దీవిస్తున్నారు. తప్పకుండా రేపటి ఎన్నికల్లో మంచి మెజార్టీ ఇస్తారని నమ్మకంతో మేమందరం కూడా ఇంటింటి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టి జరుగుతూ ఉంది. కావలి పట్టణ.